N D A ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా దక్షిణాదికి చెందిన సీపీ రాధాకృష్ణన్ పేరును బీజేపీ ఖరారు చేసింది. తమ కూటమి ప్రతిపాదించిన అభ్యర్థికే తాము మద్దతు ఇస్తామని ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ఇదివరకే ప్రకటించాయి. న్యూఢిల్లీలో జరిగిన బీజేపీ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో సీపీ రాధాకృష్ణన్ పేరును బీజేపీ అధిష్టానం ఖరారు చేసింది. ఇక బీజేపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం ముగిసిన తర్వాత బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఈ విషయాన్ని ప్రకటించారు. తమిళనాడు రాష్ట్రానికి చెందిన రాధాకృష్ణన్ ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా కొనసాగుతున్నారు. గతంలో ఆయన తమిళనాడులోని కోయంబత్తూరు నుంచి రెండుసార్లు ఎంపీగా గెలిచారు. జార్ఖండ్, తెలంగాణ రాష్ట్రాలకు గవర్నర్గా పనిచేశారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు జూలై మూడు నుంచి ఆయన మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నారు. అంతకుముందు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై వరకు జార్ఖండ్ గవర్నర్గా పనిచేశారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి జూలై వరకు ఆయన తెలంగాణ గవర్నర్గా అదనపు బాధ్యతలు స్వీకరించారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి ఆగస్టు వరకు పాండిచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా కూడా పనిచేశారు. ఇక ఆగస్ట్ ఇరవై ఒకటిన రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతి పదవికి తన నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు పాల్గొంటాయి. ఇక ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలకు చెందిన సీఎంలు, డిప్యూటీ సీఎంలు ఢిల్లీకి రావాలని ఆదివారం సాయంత్రం బీజేపీ అధిష్టానం ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలను కోరింది. పంతొమ్మిది వందల యాభై ఏడు అక్టోబర్ ఇరవైన తమిళనాడు తిరుపురంలో సీపీ రాధాకృష్ణన్ జన్మించారు. బీజేపీ తమిళనాడు రాష్ట్ర కమిటీ అధ్యక్షుడిగా రెండు వేల మూడు నుంచి రెండు వేల ఆరు వరకు వ్యవహరించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కోయంబత్తూరు నుంచి ఆయన రెండు దఫలు ఎంపీగా గెలిచారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్తో ఆయనకు సంబంధాలున్నాయి. భారతీయ జనసంఘ్లో కూడా ఆయన పనిచేశారు. ఇక బీజేపీ తమిళనాడు రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా ఉన్న రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఆయన తొంభై మూడు రోజుల పాటు రథయాత్ర నిర్వహించారు. సదుల అనుసంధానం, టెర్రరిజం, స్థానిక సమస్యలపై ప్రధానంగా ఫోకస్ చేశారు. సామాజిక సమీకరణకు పరిశీలిస్తే ఆయన ఓబీసీ సముదాయంలోని గ్రౌండర్ సముదాయానికి చెందిన నేత. బీజేపీ ఈ సామాజిక వర్గానికి అన్నమలై ద్వారా దగ్గరవ్వాలని గట్టిగా ప్రయత్నించింది. అయితే తమిళనాడులో కె పళనిస్వామి నేతృత్వంలోని ఎన్ఏడిఎంకేతో పొత్తు కుదిరిన తర్వాత ఈ ప్రయత్నం ఆగిపోయింది. పళనిస్వామి కూడా సామాజిక వర్గానికి చెందినవారు. అయితే రాధాకృష్ణన్ను ఉపరాష్ట్రపతి పదవి అభ్యర్థిగా ఎంపిక చేయడం ద్వారా దక్షిణాదిలో బీజేపీ విస్తరణకు ఉపయోగపడుతుందనే భావనను రాజకీయ పరిశీలకులు వ్యక్తం చేస్తున్నారు.